నమస్కారం మిత్రులారా, మన ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ కేవలం ఒక మనిషిది కాదు, అది ఒక అద్భుతం. కలలు కనడం అందరూ చేస్తారు, కానీ ఆ కలల కోసం కాలాన్నే మార్చేసేవారు కొందరే ఉంటారు. ఓడిపోవడం సహజం, కానీ ఓటమిని కూడా భయపెట్టి గెలిచేవాడు అసాధారణం. అటువంటి ఒక అసాధారణమైన వ్యక్తి ఈ భూమి మీద పుట్టి, మనుషులు భవిష్యత్తులో వేరే గ్రహం మీద బ్రతకాలి అని కలకంటున్న ఒక రియల్ ఐరన్ మ్యాన్ ఎలాన్ మస్క్. ఒక సాధారణ బాలుడి నుండి ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా ఎదిగిన అతని ప్రయాణం ఒక యాక్షన్ సినిమా కంటే తక్కువేం కాదు. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథలోకి వెళ్దాం. కథ మొదలైతే ఇది 1971వ సంవత్సరం. సౌత్ ఆఫ్రికాలోని ప్రిటోరియా అనే ప్రాంతం. అక్కడ ఎలాన్ మస్క్ పుట్టారు. చిన్నప్పుడు ఎలాన్ మస్క్ అందరి పిల్లల్లా ఉండేవాడు కాదు, చాలా నిశ్శబ్దంగా ఉండేవాడు. ఎంతలా అంటే వాళ్ళ అమ్మగారు అతనికి చెవిటి సమస్య ఉందేమో అని డాక్టర్లకు చూపించారు. కానీ ఎలాన్ మస్క్ సమస్య చెవిటితనం కాదు, ఆలోచన. అతను ఎప్పుడూ తన సొంత లోకంలో ఉండేవాడు. ఆయన బాల్యం అంత సంతోషంగా సాగలేదు. స్కూల్లో పిల్లలు అతన్ని విపరీతంగా ఏడిపించేవారు. ఒకసారి కొంతమంది రౌడీ పిల్లలు అతన్ని మెట్ల మీద నుండి కిందకు తోసేసి స్పృహ కోల్పోయే వరకు కొట్టారు. ఆ దెబ్బలకు ఆయన ఆసుపత్రి పాలయ్యాడు. అప్పుడు ఎలాన్ మస్క్ నేర్చుకున్న మొదటి పాఠమేంటంటే, ఈ ప్రపంచం చాలా కఠినమైనది, మనం బలంగా లేకపోతే మనల్ని బ్రతకనివ్వరు అని. అతనికి స్నేహితులు లేరు. కేవలం పుస్తకాలే అతని ప్రపంచం. రోజుకు 10 గంటలు చదివేవాడు. ఎన్సైక్లోపీడియా బ్రిటానికా మొత్తం చదివేశాడు. కంప్యూటర్ కోడింగ్ తనంతట తానే నేర్చుకుని కేవలం 12 ఏళ్ల వయసులో బ్లాస్టర్ అనే వీడియో గేమ్ తయారు చేసి దాన్ని $500కు అమ్మేశాడు. అది అతని మొదటి వ్యాపార విజయం. కానీ సౌతాఫ్రికాలో ఉంటే తన కలలు నిజం కావని అతనికి తెలుసు. అతని చూపు అమెరికా వైపు ఉంది. ఎందుకంటే అద్భుతాలు అక్కడే జరుగుతాయి అని అతని నమ్మకం. ఇంట్లో వాళ్ల ఇష్టం లేకపోయినా జేబులో చిల్లిగవ్వ లేకుండా కెనడా మీదుగా అమెరికా చేరుకున్నాడు. అక్కడ బ్రతకడానికి తోటలో పనిచేశాడు, బాయిలర్ రూంలో చెత్త ఊడ్చాడు. రోజుకు కేవలం $1తో బ్రతికిన రోజులు అవి. ఇప్పుడు మనం కథలో రెండో దశలోకి వద్దాం. ఇంటర్నెట్ ప్రపంచం మొదలవుతున్న సమయం అది. ఎలాన్ మస్క్ తన తమ్ముడితో కలిసి జిప్ 2 అనే కంపెనీ మొదలుపెట్టాడు. ఆఫీస్ తీసుకోవడానికి డబ్బుల్లేవు. ఉన్న చిన్న గదిలోనే పగలు ఆఫీస్ నడిచేది. రాత్రి అక్కడే కింద పడుకునేవాడు. స్నానం చేయడానికి దగ్గర్లో ఉన్న స్టేడియంకి వెళ్లేవాడు. అంత కష్టపడ్డాడు కాబట్టే ఆ కంపెనీ సక్సెస్ అయింది. దాన్ని అమ్మేసి కోట్లు సంపాదించాడు. ఆ తర్వాత పేపాల్ అనే కంపెనీ పెట్టాడు. అది కూడా భారీ విజయం సాధించింది. దాన్ని అమ్మినప్పుడు ఎలాన్ మస్క్ చేతికి సుమారు $180 మిలియన్ వచ్చాయి. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఎవరైనా అంత డబ్బొస్తే ఏం చేస్తారు? హాయిగా దీవి కొనుక్కుని రెస్ట్ తీసుకుంటారు. కానీ ఎలాన్ మస్క్ వేరు.
అతను ఆ డబ్బు మొత్తాన్ని మూడు పిచ్చి కలల మీద పెట్టాడు. ఒకటి స్పేస్ ఎక్స్, రెండు టెస్లా, మూడు సోలార్ సిటీ. అందరూ అతన్ని చూసి నవ్వారు. కార్లు తయారు చేయడం, రాకెట్లు తయారు చేయడం ప్రైవేట్ వ్యక్తుల వల్ల అయ్యే పని కాదు, అది దేశాలు చేసే పని అని ఎగతాళి చేశారు. రాకెట్ కొనడానికి రష్యా వెళ్తే అక్కడ వాళ్ళు ఇతని ముఖం మీదే ఉమ్మేసినంత పని చేశారు. ఆ అవమానంతో తిరిగి వస్తూ ఎలాన్ మస్క్ విమానంలోనే ఒక నిర్ణయం తీసుకున్నాడు. రాకెట్ వాళ్ళు ఇవ్వకపోతే ఏంటి, నేనే తయారు చేస్తాను అని. అలా పుస్తకాలు చదివి రాకెట్ సైన్స్ నేర్చుకున్నాడు. ఇప్పుడు కథలో అత్యంత బాధాకరమైన ఘట్టం. అది 2008వ సంవత్సరం. ఎలాన్ మస్క్ జీవితంలో చీకటి రోజులు. స్పేస్ ఎక్స్ తయారు చేసిన మొదటి మూడు రాకెట్లు గాల్లోనే పేలిపోయాయి. అటు టెస్లా కార్ల కంపెనీ నష్టాల్లో కూరుకుపోయింది. చేతిలో ఉన్న డబ్బు మొత్తం అయిపోయింది. మీడియా అంతా ఎలాన్ మస్క్ పనైపోయింది అని రాసేసింది. తన దగ్గర ఉన్న డబ్బులు కేవలం ఒక్క రాకెట్ ప్రయోగానికి మాత్రమే సరిపోతాయి. అది కనుక పేలిపోతే స్పేస్ ఎక్స్ మూతపడుతుంది, టెస్లా ఆగిపోతుంది, ఎలాన్ మస్క్ రోడ్డున పడతాడు. అది నాలుగో రాకెట్ ప్రయోగం. ప్రపంచం మొత్తం ఆసక్తిగా చూస్తోంది. కౌంట్ డౌన్ మొదలైంది. రాకెట్ గాల్లోకి లేచింది. అందరి గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. కానీ ఈసారి అద్భుతం జరిగింది. రాకెట్ విజయవంతంగా కక్ష్యలోకి చేరింది. ఆ ఒక్క విజయంతో నాసా నుండి $1.5 బిలియన్ కాంట్రాక్ట్ వచ్చింది. ఒక సింహంలా గర్జించాడు. ఆ తరువాత టెస్లా మోడల్ ఎస్ కారుతో ఆటోమొబైల్ రంగాన్ని షేక్ చేశాడు. పెట్రోల్ కార్లే గొప్పవి అనుకున్న చోట ఎలక్ట్రిక్ కార్లే భవిష్యత్తు అని నిరూపించాడు. తిరిగి వాడే రాకెట్లను తయారు చేసి అంతరిక్ష ప్రయాణ ఖర్చును తగ్గించాడు. న్యూరాలింక్ ద్వారా మనిషి మెదడును కంప్యూటర్తో అనుసంధానించే ప్రయత్నం చేస్తున్నాడు. ట్విట్టర్ను కొనుగోలు చేసి భావప్రకటనా స్వేచ్ఛ కోసం నిలబడ్డాడు. ఇప్పుడు ఆయన విజయ రహస్యాలు లేదా మనం ఆయన నుండి నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటో చూద్దాం. మొదటిది, మొండి పట్టుదల. మూడుసార్లు రాకెట్లు పేలిపోతే సామాన్యుడు ఆపేస్తాడు. కానీ మస్క్ ఆపలేదు. ఓటమి ఎంత భయంకరంగా ఉన్నా గమ్యం చేరే వరకు విశ్రమించకూడదు. రెండవది, ఫస్ట్ ప్రిన్సిపల్స్ థింకింగ్. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు పక్కవాళ్లు ఎలా చేస్తున్నారు అని కాకుండా అసలు ఆ సమస్య మూలమేంటి అని ఆలోచించడం. బ్యాటరీ ధర ఎక్కువైతే బ్యాటరీ కొనడం మానేసి ముడి సరుకులు కొని సొంతంగా బ్యాటరీ తయారు చేయడం మస్క్ స్టైల్. మూడవది, రిస్క్ తీసుకునే ధైర్యం. సురక్షితమైన జీవితం గొప్ప విజయాలనివ్వదు. మీ మీద మీకు నమ్మకం ఉంటే రిస్క్ తీసుకోవడానికి భయపడకండి. నాలుగవది, కఠోర శ్రమ. వారానికి 100 గంటలు పనిచేసే తత్వం ఆయనది. నేను సెలవు తీసుకోను, మీరు తీసుకోవద్దు అని తన ఉద్యోగులకు చెప్తాడు. ప్రపంచాన్ని మార్చాలి అనుకునేవాడికి పని తప్ప వేరే లోకముండదు. ఈ రోజు ఎలాన్ మస్క్ ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు. కానీ అతని లక్ష్యం డబ్బు కాదు. అతని లక్ష్యం మార్స్ గ్రహం మీద మనిషి నివసించేలా చేయడం.
ఈ భూమికి ఏమైనా ఆపద వస్తే మానవ జాతి అంతం కాకూడదు అనేది అతని ఆవేదన. అందుకే ఆయన ఒక ఇంటర్వ్యూలో అంటారు, నేను మార్స్ మీద చనిపోవాలనుకుంటున్నాను, అది కూడా ల్యాండింగ్ ప్రమాదంలో కాదు అని. మిత్రులారా, ఎలాన్ మస్క్ కథ మనకు చెప్పేది ఒక్కటే. నీ కలలు ఎంత పిచ్చిగా ఉన్నా పర్లేదు, జనం నిన్ను చూసి నవ్వినా పర్లేదు, నీ నమ్మకం గట్టిదైతే, నీ కష్టం నిజమైతే ఆకాశం కూడా నీకు హద్దు కాదు. ఒక సాధారణ కుర్రాడు ఐరన్ మ్యాన్లా మారినప్పుడు మీరు ఎందుకు మీ రంగంలో విజయం సాధించలేరు? ఆలోచించండి. ఈ రోజు నుండే మీ లక్ష్యం కోసం పనిచేయడం మొదలుపెట్టండి. ఈ స్ఫూర్తిదాయకమైన కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీలు మరియు మోటివేషనల్ స్టోరీస్ కోసం దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.